శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. ఇది కనకధారా స్తోత్రంలోని పదకొండవ శ్లోకం. మనకి ఈ శ్లోకంలో లక్ష్మీదేవిని వేదమాతగా చూపిస్తున్నారు శంకర్లు. మనం నిత్యానుష్ఠానంలో గాయత్రీ మంత్రంతో మొదలుపెట్టి ఏ వ్రతాలు యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా ఆ వేదమాత ఆశీర్వచనంతో మనకు లభించిన వేదాలతోనే కదా మొదలు పెడతాం. ఇహలోకంలో ఎన్ని సంపదలను అనుభవించినా పరలోకంలో కూడా స్థానం సంపాదించుకోవాలి అంటే వేదాలు, వేదమాత ఆశీర్వాదాలు ఉండాలి. అందుకే శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై అని మొదటగా వేదమాతను స్తుతించి అనంతరం రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై అంటున్నారు శంకర్లు. రమణీయ గుణములకి ఆమె సముద్రం వంటిదిట. అంటే ఆ అందాలు అన్నీ ఇన్ని కావు. యువతిగా, కన్యగా, బాలగా, ముత్తైదువుగా పట్టుబట్టలు నగలు ధరించి వెలిగిపోయే ప్రతి స్త్రీ యందు అమ్మ రమణీయమైన గుణ గుణముద్రలే కదా. లక్ష్మీదేవి లేని శోభ ఉంటుందా? ఉండదు కదా. అందుకే ఆమె రమణీయ గుణార్ణవ. ఆమె అనుగ్రహించిన స్త్రీలందరూ కూడా రమణులు. ఇక శక్తి అయిన మోస్తు శతపత్ర నికేతనాయై అంటున్నారు. అంటే శక్తి స్వరూపిణిగా అమ్మ విద్య, వినయం, నమ్రత మొదలైన శుభలక్షణాలను అందించే శక్తి స్వరూపిణి. పద్మము అన్ని వైపులకి ఒకే విధముగా ఎలా విస్తరించి ఉంటుందో అలాగే అన్నిటా విస్తరించిన శక్తి విద్య వినయ సంపన్న అయిన పద్మమును అధివసించిన వ్యక్తిగా ఈమె పద్మావతి. ఇక పుష్టి అయిన మోస్తు పురుషోత్తమ వల్లభాయై అంటున్నారు. అన్ని రకముల శోభలు కలగలిసిన పుష్టి రూపంగా వెలుగొందే ఈ పురుషోత్తముని వల్లభుడుగా పొందగలిగిన మాత, జగన్నాథుడినే నాథుడుగా పొందగలిగిన మగువ, మంచి గుణాలన్నీ రాసిపోసిన సౌందర్యవతి మన పద్మావతి. జగన్నాథుడిని పతిగా పొందిన అమ్మ అదృష్టవంతురాలా, లేక అమ్మని సతిగా పొందిన శ్రీహరి అదృష్టవంతుడా అంటే ఇద్దరినీ తల్లిదండ్రులుగా పొందగలిగిన మనం అదృష్టవంతులం. జగన్మాతని ఈరోజు ఈ శ్లోకంతో పూజిద్దాం.
ఏకం యంచనతిక్షమం మమ పరం చ ఆకుంచపాదాంబుజం మధ్యే విష్టర పుండరీకం అభయం విన్యస్త హస్తాంబుజం త్వాం పశ్యే మనిషే దుషీం ప్రతికలంకారుణ్య కూలంకషస్ఫారాపారతరంగమంబా మధురం ముగ్ధం ముఖం బిభ్రతి. మొక్కువారి పాలిట కొంగు బంగారమై తెల్లని పద్మమధ్యమున ప్రకాశితవై అభయ వరద ముద్రలతో విరాజితవై కరుణయే సముద్ర తరంగాలుగా విభ్రాజితమైనటువంటి ముగ్ధ మనోహరమైన రూపంతో ఉండు పద్మావతి, అందుకోమమ్మా అమ్మ అందరి నమస్కారం. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ, ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ, ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗೆಜೆಯ ಕಾಳ್ಗವನಾದವ ತೋರುತ, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗೆಜೆಯ ಕಾಲ್ಗವನಾದವ ತೋರುತ, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮೊಜ್ಜಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ. ಕನಕವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ ಬಾರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರೆ, ಕನಕವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ ಬಾರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರೆ, ದಿನಕರತೆ ಹುಟಿ ತೇಜದಿ ಹೊಳೆಯುವ ಜನಕರಾಯನ ಕುಮಾರಿ ಬೇಗ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ. ಅತಿಥಗಳದೆ ಭಕ್ತರ ಮನೆಯೊಳು ನಿಜ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳಿ, ಅತಿಥಗಳದೆ ಭಕ್ತರ ಮನೆಯೊಳು ನಿಜ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳಿ, ಸಚವ ತೋರುತ ಸಾಧು ಸಜ್ಜನರ ಚಿತದಿ ಹೊಳೆಯುವ ಪುತ್ತಳಿ ಬೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ.
ಸಂಖ್ಯೆಯಿಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಕಂಕಣ ಕೈಯ ತಿರುವುತ ಬಾರೆ. ಕುಂಕುಮಾಂಕಿತೆ ಪಂಕಜಲೋಚನೆ ವೆಂಕಟರಮಣನ ಬಿಂಕದ ರಾಣಿ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ. ಸಕ್ಕರೆ ತುಪ್ಪದ ಕಾಲುವೆ ಹರಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ, ಸಕ್ಕರೆ ತುಪ್ಪದ ಕಾಲುವೆ ಹರಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ, ಅಕ್ಕೆರೆಯೊಳ್ಳ ಅಳಗಿರಿ ರಂಗನ ಚೊಕ್ಕ ಪುರಂದರ ವಿಠಲನ ರಾಣಿ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.